నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బైపోల్లో ప్రధానంగా Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గణేష్ దూసుకుపోతున్నారు. మరీ ముఖ్యంగా Cm Revanth Reddy కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా Congress పార్టీ జెండా ఎగరేయాలనే ఒక లక్ష్యంతో ఇవాళ సీరియస్ గా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి నేపథ్యంలో ప్రస్తుతం ప్రచారంలో దూసుకెళ్తున్నటువంటి శ్రీ గణేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఈ ప్రచారానికి కూడా కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇట్లాంటి సమయంలో ఎట్లా వెళ్తున్నారు, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మాట్లాడదాం. నమస్తే గణేష్ అన్న.
నమస్తే.
ఏంటి సార్, మీరు ప్రజల్లోకి బాగా దూసుకెళ్తున్నారు, అన్ని హామీలు ఇస్తా ఉన్నారు. మొన్నటి మొన్న పొంగులేటి గారు, అంతకుముందు Cm Revanth Reddy గారు, ఏంటి ఎట్లా ఉంది గ్రౌండ్, మీరు ఎట్లా వెళ్తున్నారు ప్రజల్లోకి?
ఈరోజు కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎటు చూసినా కూడా బ్రహ్మాండంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ రోజు కూడా ముఖ్యంగా కాలనీ ప్రెసిడెంట్లన్నీ, కాలనీ అసోసియేషన్స్ అంతా మీటింగ్ కాల్ఫర్ చేశారు. ఆ మీటింగ్లో కూడా చాలా వరకు మేము పాల్గొన్నాం. ఈరోజు జైన్ అసోసియేషన్ వాళ్ళు కూడా మీటింగ్ అయింది. అగర్వాల్ అసోసియేషన్ వాళ్ళు కూడా యునానిమస్లీ Congress పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మన మంత్రి ముఖ్యమంత్రి గారు ఇస్తున్న అందిస్తున్న ప్రజాపాలన చూసి ఆకర్షితులై వారి మన కంటోన్మెంట్ బోర్డుని మెర్జర్ చేస్తా అని చెప్పడం. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఇక్కడ స్థానికులు ఎవరైతే ఇల్లులు కొనుక్కున్నా, ప్లాట్లు కొనుక్కున్నా three point five percent registration fee ఎక్కువ. ఈ కంటోన్మెంట్ బోర్డు మెర్జర్ అయితే వాళ్ళకు మూడున్నర పర్సెంట్ వాళ్ళకు మిగులుతుంది. అదే కాకుండా వీళ్ళు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీళ్ళు బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకోవాలన్నా, బిల్డింగ్లు కట్టుకోవాలన్నా అనేక ఇబ్బందులు, అనేక ఆకాంక్షలు. ఇప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్లో ఎక్కువ ఎస్ఎఫ్టీ వస్తుంది కన్స్ట్రక్షన్కి, ఇక్కడ తక్కువ ఎస్ఎఫ్టీ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే బోర్డు మీటింగ్లో వీళ్ళ బిల్డింగ్ పర్మిషన్ శాంక్షన్ అయితేనే బిల్డింగ్ కట్టుకోవడానికి వీలవుతుంది, లేకుంటే మళ్ళీ బోర్డు మీటింగ్ వరకు వెయిట్ చేయాల్సింది. వీళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఏంటంటే కరప్షన్ కూడా ఎక్కువ ఉంది. మొన్న కూడా నేను బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు ఏం చెప్పారంటే, నీతోటి వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు, నామినేటెడ్ మెంబరు, వారి ద్వారా నీకు నష్టమైంది, అది నష్టం జరిగింది. ఎందుకంటే మేము మీకు ఓటేయాలనుకున్నా కూడా వారు మా ఇల్లులు కట్టుకున్నప్పుడు మేము ఏమైనా కా రెనోవేషన్ చేసుకోవాలన్నప్పుడు నామినేటెడ్ మెంబర్ మమ్మల్ని బాగా హింసించిండు, బాగా డబ్బులు వసూలు చేసిండు, మాకు అనేక ఇబ్బందులు అయినాయి. అలాంటి వారికి ఓటేయమని చెప్పడం జరిగింది. కావున నేనేమంటున్నా అంటే ఇప్పుడు అందరూ సర్వరోగ నివారణకి ఒక మందు ఎట్లున్నో ఈ కంటోన్మెంట్ బోర్డు సివిల్ ఏరియాస్ అంతా జిహెచ్ఎంసీని మెర్జ్ చేసి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది ఒక పార్ట్. రెండో పార్ట్ అయితే గవర్నమెంట్ ఉంది కాబట్టి మౌలిక వసతులకి హైయెస్ట్ నిధులు తీసుకొచ్చి మౌలిక వసతులన్నీ మంచి కల్పించి అన్ని విధంగా అందరికి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేస్తాం. మంచి స్కూళ్ళు కడతాం, మంచి కాలేజీలు కడతాం, మంచిగా అందరికీ ఎవరైతే ఇప్పుడు ఏవియేషన్ ల్యాండ్, డిఫెన్స్ ల్యాండ్ ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తారని కూడా హామీ ఇస్తున్నాను. ప్రధానమైన సమస్య నీళ్లు, పట్టాలు, స్కూళ్ళు మాకు బాగా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే విద్య లేకుంటే ఏం చేయలేం. ఆ విద్య గురించి కావాలి. ఇది కాకుండా మిగతా చాలా ఉన్నాయి. స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా చేయాల్సి ఉంది. అన్ఎంప్లాయ్మెంట్కి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టడం, మంచి మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే మా ఉన్నత స్థాయి ఎగ్జామ్లు రాసి మంచి గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే మంచి కోచింగ్ సెంటర్లు కూడా అవసరం. ఇప్పుడు ఎలాంటి సహాయ సహకారం లేకుండే ఇలాంటి అన్ని పర్సనల్గా చేయాల్సి వస్తుంది. ఒక దిక్కు సంక్షేమం, ఒక దిక్కు అభివృద్ధి. ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడంలో ఒక పాత్ర మాత్ర అయితే, కుటుంబాలు కూడా బాగు చేసే ఇంకో పాత్ర అయితేనే అన్ని కోఆర్డినేషన్ తోటి అన్ని వర్గాలు అందరూ సమాజం అంతా బాగుంటుంది. ముప్పై సంవత్సరాల నుంచి వెనుక పడిపోయింది.
సో ఇప్పుడు జిహెచ్ఎంసీ ప్రధానంగా విలీనం చేస్తారనేది మెయిన్ ఎజెండాగా తీసుకెళ్తున్నారు. ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు దాన్ని?
బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే చరిత్ర హిస్టరీ రికార్డ్ బ్రేకింగ్ ఏంటంటే cantonment board land, army land ఇంతవరకు ఎక్స్చేంజ్ జరగలేదు. సుమారు రెండు వందల పైచిలకు ఎకరాలు ఎక్స్చేంజ్ చేసి ఎలివేటెడ్ కారిడార్కి ఏదైతే మన ప్యారడైజ్ నుంచి కరీంనగర్ వెళ్ళే దారి, ప్యారడైజ్ నుంచి నిజామాబాద్ వెళ్ళే దారి ఉందో, ఈ cantonment board land army land ఉండే దాన్ని భూ బదలాయింపు చేసి ఎలివేటెడ్ కారిడార్కి ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి భూ భూమి పూజ చేసిర్రు. అంటే ఇది ఏంటంటే చరిత్రలో ఎన్నడూ జరిగింది. ఇది ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కేవలం మన గౌరవ ముఖ్యమంత్రి గారితో సాధ్యమైంది. ఈ పట్టాలు కూడా వారితో సాధ్యమవుతుంది. మరీ ముఖ్యంగా ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. రాజకీయంగా బీఆర్ఎస్ బీజేపీ ఇది వాళ్ళు ఏమంటారంటే ఇది సాధ్యం కాదంటే వాళ్ళతోటి చేతగాక, వాళ్ళతోటి సాధ్యం కాక అందరు వాళ్ళ లెక్కనే ఉంటారంటే తప్పు. ఇప్పుడు ఇక్కడ వెళ్ళడానికి దారులు వెళ్ళే వారికి ఇబ్బంది అవుతుంది అంటేనే భూ బదలాయింపు చేసిన వాళ్ళు ఇక్కడ నివసిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మేము ఫ్రీ హోల్డ్ చేయడానికి మేము భూ బదలాయింపు ఇస్తే సెంట్రల్కి ఏం నష్టం? ఏం నష్టం లేదు కదా.
అవును
వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ వేరే దగ్గరికి ఇస్తాం. ఇచ్చేవాడు ఉండాలా, తీసుకునేవాడు ఉంటే మాత్రం సాధ్యమవుతుంది. ఒకటి మన గౌరవ ముఖ్యమంత్రి గారితో సాధ్యమవుతుంది. రెండు, మూడోది అన్ని చోట్ల దేశంలో కంటోన్మెంట్ బోర్డులు మెర్జ్ అయితే మన స్థానికంగా ఇక్కడ బీజేపీ నామినేటెడ్ మెంబర్ దీనికి లెటర్ ఇచ్చి ఇది కూడా మెర్జ్ అవుతున్నప్పుడు ఆపిండు. దానికి దానికి తోడు వీనేదో తప్పు చేస్తే గౌరవ ప్రదమైన స్థానంలో ఉన్న మన గౌరవ కిషన్ రెడ్డి మంత్రి, మా కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు కూడా ఆ లెటర్ ఇచ్చి ఈ మెర్జర్ని ఆపడం జరిగింది. వీళ్ళ ద్వారా మెర్జర్ ఆగింది. మరీ ముఖ్యంగా రెండు వేల పదిహేను ఎలక్షన్ అయింది, బోర్డు ఎలక్షన్. రెండు వేల ఇరవైలో ఎలక్షన్ కావాల్సి ఉండే, ఇప్పుడు ఇరవై నాలుగు అయినా కూడా ఎలక్షన్ అయితే లేదు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్స్ ఉండాల్సింది. తొమ్మిది సంవత్సరాలు అయింది, ఈనాటికి ఎలక్షన్ దిక్కు లేదు, మెర్జర్ దిక్కు లేదు. ఈ విధంగా ఉంది కేంద్ర పరిపాలన, బీజేపీ పరిస్థితి. బీజేపీ ఇక్కడ వచ్చి ప్రజలకు ఏం చేసేదానికి ఆలోచన లేదు. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఇంత సమస్యలున్న ప్రాంతానికి ఒక క్యాండిడేచర్ని డిక్లేర్ చేసే బీజేపీ వాళ్ళు స్థానికుడు కాదు ఒకటి. రెండోది ఇక్కడ బౌండరీస్ తెలియని వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తే వారు ఏం చేస్తారండి? ఎంత ధీమాగురు మా మేము బీజేపీ అంటే ఎవరైనా ఓటేస్తారండి? దయచేసి బీజేపీ శ్రేణులకి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, మిమ్మల్ని వాడుకుంటుండ్రు, మీరేదో ప్రజలకు మంచి చేయాలని మీరు పార్టీకి కష్టపడుతున్నారు, కానీ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైంది, మిమ్మల్ని వాడుకుంటారు, మీరు మోసపోకండి దయచేసి.
సో ఇప్పుడు బీఆర్ఎస్ మీకు ప్రధాన పోటీయా, బీజేపీ ప్రధాన పోటీయా ఇక్కడ? ఎందుకంటే బీజేపీ పూర్తి స్థాయిలో గ్రౌండ్ లేదు.
మా ప్రధాన పోటీ మెజారిటీ, మా ప్రధాన పోటీ మెజారిటీ ఆల్మోస్ట్ ఆల్ విన్ అయిపోయింది. జనాలంతా ఏకపక్షంలా Congress పార్టీకి ఓటేసి అభివృద్ధి గురించి ఓటేస్తా అంటున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు ఏంటంటే సింపతి సెంటిమెంట్ పెట్టుకురు, ఇంకొకటి ఏంటంటే వేరే సెంటిమెంట్ పెట్టుకొని వస్తున్నారు. కానీ ఈ ప్రాంత ప్రజలంతా కంటోన్మెంట్ ఉన్న మా కుటుంబ సభ్యులంతా అభివృద్ధి గురించి, గణేష్ గురించి మేము Congress కే ఓటేస్తాం.
కానీ వస్తున్నటువంటి సర్వేలు చూస్తుంటే శ్రీ గణేష్ దే విజయం అనేది కూడా కొంత అప్పుడే తెలిసిపోతా ఉంది.
ఒక వ్యక్తి ఎప్పుడు గెలవలేడు, పార్టీ గెలుస్తుంది, టీం గెలుస్తుంది. వ్యక్తిగా అట్లా చెప్తున్నారు. కానీ ఒక వ్యక్తి పదిహేను సంవత్సరాల వీళ్ళ మధ్యలో నేను ఉన్నా కాబట్టి, నా సొంత నిధులతో నేను సామాజిక సేవలు చేస్తున్నా కాబట్టి, నేను Congress పార్టీలో గతంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ పక్షం నుండి పోరాటం చేసిన, నిరాహార దీక్ష చేసిన, ఇలా పట్టాలు రావాలని. ఒకటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది బొలారంలో, ఆ హాస్పిటల్ కూడా దానికి చాలా పైసలు ఖర్చు పెట్టి చే డెవలప్ చేశారు. కానీ అది డిస్పెన్సరీగా పనిచేస్తుంది, పొద్దున్న నుంచి పన్నెండు వరకే పనిచేస్తుంది. నేను దాన్ని కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలి మా పేద ప్రజలకు అని చెప్పడం, ఆ రోజు దాని గురించి కూడా నేను నిరాహార దీక్ష చేసిన. కరోనా సమయంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తన సొంత నిధులు ఆ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చి కరోనా పేషెంట్ ట్రీట్మెంట్ చేశారు. అప్పుడున్న సీఈఓ అజిత్ రెడ్డి గారు కూడా కొన్ని ఆక్సిజన్ మిషన్లకు డబ్బులు కావాలంటే నా సొంత నిధులు ఇచ్చిన హాస్పిటల్ కూడా వచ్చి, నేనంతా వీళ్ళ గురించి ఎల్లప్పుడూ వీళ్ళకి అవసరం ఉన్నప్పుడు నేను అందుబాటులో ఉండే కాబట్టి ఈ రోజు వాళ్ళందరూ ఆశీర్వదించి నన్ను మెజారిటీతో గెలిపియాలి, మెజారిటీ నిధులు తీసుకొచ్చి మన కంటోన్మెంట్ డెవలప్ చేసుకోవాలనేసి ఒక నినాదం నడుస్తుంది మా దగ్గర.
కానీ మంత్రి పొంగులేటి గారు కూడా ఈ ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటారనే స్టేట్మెంట్ ఇచ్చారు. అది కూడా ప్రజల్లోకి బలంగా వెళ్తున్నట్టు ఉంది.
ఖచ్చితంగా వారు దత్తత తీసుకుంటా అన్నారు. మరీ ముఖ్యంగా నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వారు revenue minister, housing minister, revenue minister కాబట్టి భూ బదలాయింపులో కూడా వారి పాత్ర ప్రధానంగా ఉంటుంది. వారే స్వయాన్ని వచ్చి ఇక్కడ హామీ ఇస్తున్నారు కాబట్టి మీరు దయచేసి వేరే ఏ పార్టీ వాళ్ళు వేరే ఎవరైనా చెప్తే ఆ మాటలు నమ్మకండి. స్వయాన ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ కూడా సానుకూలంగా ఉన్నారు భూ బదలాయింపు ఒకటి. రెండోది హౌసింగ్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ లో కూడా మారేడుపల్లిలో ఇల్లులు కట్టిన వాళ్ళు ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వారికి ఇప్పటికీ ఇల్లులు అలాట్ కాలేదు. ఎందుకంటే ఇప్పుడు నిలబడుతున్న క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ వాళ్ళందరూ దానికి స్కామ్లు స్కీమ్లకు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇవ్వలే కాబట్టి ఇప్పటికీ ఎన్ని రెండు సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి అలాట్ చేయలేదు. ఇప్పుడు మేము ముఖ్య మన గౌరవ మంత్రివర్యులు కూడా ఏం చెప్పారంటే ఖచ్చితంగా అది కూడా ఎవరికైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి అలర్ట్ చేస్తున్నారు. అక్కడ నారాయణ జోపిడిలో కూడా ఇల్లులు ఆగిపోయినాయి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టే దాన్ని కూడా రెండు నెలల్లో కంప్లీట్ చేసి శంకు మన గృహప్రవేశం కూడా చేస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కంటోన్మెంట్ మీద చూపిస్తున్న ప్రేమ, డెవలప్మెంట్కు శ్రద్ధ అవుతుందో అది ఇంతవరకు ఏనాడు జరగలేదు. గతంలో కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని దత్తత తీసుకుంటున్నారు. అనేక సార్లు ఇలానే KCR గారు ఫామ్ హౌస్ పోయేవారు, అనేక సార్లు ఏమిచ్చారు, రోడ్డు విస్తరణ చేస్తా, ట్రాఫిక్ సమస్య పరిష్కరిస్తారన్నారు. పది సంవత్సరాల సాధ్యం కాంది ఒకటి వంద రోజుల్లోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు భూ బదలాయింపు చేసి ఆ ఎలివేటెడ్ కారిడార్కి శంకుస్థాపన చేయడం చాలా గొప్ప విషయం. బడ్జెట్ శాంక్షన్ చేసి కూడా ఇవంతా సాధ్యమవుతుందంటే ప్రజలకు ఇప్పుడు ఏదైతే సంక్షేమ పథకాలు అందుతుందో సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అందుతుంది, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. అంతేకాకుండా ఒక వన్ ఆర్ టూ పర్సెంట్కి రెండు వందల యూనిట్లు సిలిండర్ అందుతలేదు. అది చాలా మందికి రేషన్ కార్డులు లేక కంప్యూటర్లో అప్లోడ్ చేసినప్పుడు కొంచెం మిస్టేక్స్ అయ్యి అది రాలేదు. అది కూడా ఎలక్షన్ తర్వాత ఆ మిస్టేక్స్ అన్ని తొలగించేసి నిజమైన అర్హులందరికీ అన్ని పథకాలు పథకాలు అందే విధంగా మేమందరం సాయశక్తుల కృషి చేస్తాం.
సో చివరిగా
రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత
టెన్ ఇయర్స్లో వాళ్ళ రేషన్ కార్డు ఇవ్వడానికి ప్రాబ్లం.
సో చివరిగా ఒకటే రోజు ప్రచారం, ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు లాస్ట్ డే?
ప్రశాంతంగా అందరినీ కలుస్తున్నాను. ఇక ప్రశాంతంగా అందరినీ కలిసి అందరినీ మాట్లాడుతున్నా.
ఎందుకంటే బిజీ బిజీ మార్నింగ్ నుంచి నైట్ దాకా నిత్యం.
ఇప్పటిదాకా రోజు బిజీ ఉండే కాబట్టి ఇప్పుడు అందరినీ కలిసి మాట్లాడి ఎవరి పని వాళ్ళకి చెప్పి, నేను సుపరిచితుడిని. ఈ రోజు కొత్తగా వచ్చింటే నేను అందరికి అడావుడి ఉరకాలు ఉరకాలని ఉంటుంది. అందరు ఏమంటారు, నిమ్మలంగా ఉండానా, నీ పని నువ్వు చూసుకో, మేమందరం మా మా చెల్లె ఇప్పుడు ఎలక్టెడ్ కాలనీ ప్రెసిడెంట్ ఆమె, ఎలక్టెడ్ కాలనీ ప్రెసిడెంట్, వీళ్ళందరూ యునానిమస్ సపోర్ట్ చేస్తూ కాలనీ వాళ్ళకి చెప్పినట్టు వింటారు కాబట్టి అందరూ ఇప్పుడు ఏం వేరే లేక హంగామా చేసేది ఏం లేదు. కూల్ గా పని చేసుకుంటూ మన అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం, గెలిచినాక ఏం చేయాలని, అదే మాది task.
Thank you Shri Ganesh అన్న. ఇది Congress పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ తో special for more videos please watch hashtag.
జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.